Hello beautiful people, welcome to my YouTube channel Explore with Harini. ముందుగా అయితే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నారు మీ అందరికీ హాయ్. నా పేరు హరిణి. నా vlogs food, travel and shopping related ఉంటాయి. If you are interested please subscribe to my channel. ఈరోజు నా ఛానల్లో ఫస్ట్ ప్రాంక్ చేయబోతున్నానండి. మీ అందరికీ తెలుసు, నేను ఆల్రెడీ లండన్ నా Vlogs చూస్తుంటే నేను లండన్ రిలేటెడ్ వీడియోస్ పెడుతున్నాను కదా. నేను మా బ్రదర్ వాళ్ళ ఇంట్లో ఉన్నాను అనమాట ప్రెసెంట్. మా హస్బెండ్ బర్మింగ్హామ్లో ఉన్నారు. నేనేంటంటే మా బ్రదర్ని ప్రాంక్ చేయబోతున్నాను. అలాగే మా హస్బెండ్కి కూడా తను కాల్ చేసి చెప్పేలాగా చేస్తానన్నమాట. ఇది వాచ్ అండి. ఈ వాచ్ పోయిందని నేను ప్రాంక్ చేయబోతున్నాను. ఇది కొంచెం ఎక్స్పెన్సివ్ వాచ్ అండి, కొంచెం గట్టిగానే రియాక్ట్ అవుతారు. ఒక 80-90 వేలు ఉండిద్ది దీని ప్రైస్, కొంచెం ఎక్స్పెన్సివే. సో నేను ఇంకా ఈ ప్రాంక్ చేద్దామని అయితే డిసైడ్ అయ్యాను. ఇది నా ఛానల్లో ఫస్ట్ ప్రాంక్. అసలు వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారు, మా హస్బెండ్ ఏమని తిడతాడు, ఇవన్నీ మీరు చూసేయండి. హిట్ అవుతుందో ఫ్లాప్ అవుతుందో ఖచ్చితంగా వీడియో మొత్తం చూసి తెలుసుకోండి. సరే, ఇక్కడ కొంచెం మెస్సీగా ఉంది కదండి ఈ ఏరియాలో. నేను బ్యాక్ సైడ్ పెడతాను, అప్పుడు తనకి తెలియదు అనమాట. కెమెరా అంత తనకు అర్థం కాదు అక్కడ కెమెరా ఉన్నట్టు. నేను ఆ బ్యాక్ సైడ్ పెడతాను అనమాట. టైం ఎంత అయిందంటే 8:52 అయిందండి. సో నైట్ మా బ్రదర్ వచ్చేసరికి 10:30 అవుతుంది. తను డ్యూటీకి వెళ్ళారనమాట. తను వచ్చేంత వరకు నేను వెయిట్ చేసి ఈ ప్రాంక్ని సక్సెస్ఫుల్ కంప్లీట్ చేయాలనుకున్నా. మీకు చూపించాను కదా, అక్కడ కొంచెం బ్యాక్ సైడ్ ఏరియాలో అక్కడ మెస్సీగా ఉంది కాబట్టి తను దాని జోలికి వెళ్ళడు. అది కాక అది లేడీస్ ఏరియా, అన్ని లేడీస్ ఉంటాయి కాబట్టి తను అంత పట్టించుకోడు. నేను ఆ బ్యాక్ సైడ్ పెడతా, అసలు కెమెరా అనేది అస్సలు అక్కడ ఉందని తను నోటీస్ చేయలేడు. చూద్దాం హిట్ అవుతుందో ఫ్లాప్ అవుతుందో, మీరు కూడా చూసేయండి. మరి
ఏందక్క వెనకాల ఏమైంది అయితే?
ఏం కాదులే.
ఏంది గౌతమ్, ఏం కాదు.
నేను మాట్లాడతాలే అంట, నేను మాట్లాడతాలే.
మొత్తం ఎత్తా గౌతమ్.
అసలు ఎట్లుండిద్ది అక్క మొత్తం ఎక్కినా కానీ నువ్వు నాకు తీసపాటు అసలు పార్క్లోకి వెళ్ళి నీకు ఒకటి గుర్తు, నువ్వు నీకు మర్చిపోతున్న విషయం నీకు తెలుసు. పార్కులో వేసిపోయి ఎందుకు అసలు ఏముంది ఆడ పార్కులో వేసుకోవడానికి? దానికి కొత్తగా చూస్తున్నావా వాళ్ళు చెప్పేదాన్ని?
అంటే సెట్ చేద్దామని.
ఇక్కడ కూర్చొని సెట్ చేసుకుని నేను ఎవరు వద్దన్నాడు?
బాగా అరుస్తాడేమో గౌతమ్, నాకు భయం వేస్తుంది.
అరవకుండా వదిలిపెట్టుకుంటారా నేను ఇంకా?
తంతాడు కూడా.
నేను రియాక్ట్ అవ్వట్లా,
ఎందుకు రియాక్ట్ అయ్యేది? ఏం చేస్తావు?
ఏదో ఊహించా గౌతమ్,
ఫోన్లు ఇవన్నీ నేను పెద్ద సీరియస్ తీసుకో.
ప్రాంక్లేగా.
నువ్వేం రియాక్ట్ అవ్వు గౌతమ్, ఏదైనా అక్కడి నుంచి వచ్చి
ఫ్లాప్ అయింది మాకు తెలుసు, అందుకే మేము ఎవరు రాలే వీడియో.
కొంచెం గట్టిగా అడుగు.
ఏది కెమెరా పెట్టలేదు యాడ?
పెట్టా, కెమెరా ఆన్లోనే ఉంది.
ఏది?
నువ్వు రా అక్కడి నుంచి. అక్క ఏందక్క ఫోన్ ఒకటి చెప్పావా గౌతమ్కి ప్రాంక్ అని?
ఆహా, ఆడింది.
ఏ నేను చెప్పలేదు.
చెప్పలే చెప్పలే.
అక్క ఏంది ఏమైంది అని అడుగు. ప్రాంక్
అందుకే నేను ఆడ దాకా వచ్చి మెల్లగా లేపుదాం ఎడుతున్నా అన్నా కదా, ముందు మళ్ళీ అందరూ ఉన్నారు కానీ నేను సరే అన్నా.
మళ్ళీ రా గౌతమ్. అక్క ఏంది అక్క ఏమైంది అక్క అని. అక్క ఇది ప్రాంక్ అని అడుగు. నేను కా వీడియో రికార్డ్ అవుతుంది.
నిపుణుల పర్యవేక్షణలో.
అర్థమైంది క్లియర్గా ఇప్పుడు. ఇప్పుడు నాకు నవ్వు వచ్చింది ఇంకా.
అట్టర్ ఫ్లాప్ రాకుండా నువ్వు బాగా యాక్ట్ చేస్తావు గౌతమ్.
అబ్బో
ఏంది గౌతమ్ నువ్వే చెయ్యి, నీ ఫోన్ నుంచి చెయ్యి. ఏం బావ అక్క ఏడుస్తుంది అని చెప్పు.
నేను అసలు ఈ వ్యవహారాలు నేను చేయలేను నిజంగా, నా వల్ల కాదు.
ఎందుకు?
వద్దు.
ఆహా ఏడుస్తుందని చెప్తా అయితే అక్క ప్రాంక్. నేను ఇంకా నువ్వు గట్టిగా అక్క ఏమైంది అక్క అంటావేమో అనుకున్నా.
అవసరం
నీతో ఏమంట చూడు.
ఎందుకు
అవునా, పార్క్లోకి తీసుకెళ్ళింది అంట బావా.
ఎందుకు ఎవరు నీకు?
ప్రాంక్ అట్టర్ ఫ్లాప్ అయిందండి. అట్టర్ ఫ్లాప్లో కూడా మామూలు ఫ్లాప్ కాదు. గౌతమ్
మన వల్ల కాదక్క ఇవన్నీ.
లేదు చేసి బావా ఏంది అక్క ఏంది వాచ్ కనిపించలేదు అంటుంది, పార్క్లోకి తీసుకెళ్ళిందంట అని చెప్పు. నేను ఇస్తా, నేనే మాట్లాడు.
నేను చెప్పలేను, నేను ఏం లేదులే బావా అంటే అంతే.
No caviar for me, thanks.
అమ్మో నేను ఫస్ట్ message పెడతా Gautam, ఏమనంటే Sorry ఏ అని మెసేజ్ పెట్ట, నా వల్ల ఒక తప్పు జరిగింది అని పెడుతున్నా.
Never did like it. The RMS Titanic. After that, I'm on God's good humor.
అమ్మో అలా పెట్టకు.
అమ్మో సారీ అనగానే నేను సారీ అని పెట్టంగానే ఫోన్ చేస్తున్నాడు. హలో హలో
ఆ,
ఏమన్నా ఏందో అంటున్నావు
ఏ నీకు పిచ్చి పోయి చెట్టుకి నేను నిద్రపోకుండా అంటున్నా.
ఎందుకు?
సారీ గీరి, గోడ మీద బారి జారీ గీరి అంటుంటే
I did a very big mistake రా,
what happen?
ఏదో జరిగింది.
ఏం జరిగింది? ఏం బాగొట్టు నువ్వు?
ఏంది అలా ఏం పోగొట్టా అంటావేంది? నేను ఎందుకు పోగొడతా?
మరి బిగ్ మిస్టేక్ ఏం జరిగింది మరి ఇంకంతకన్నా?
నేను అనుకున్నా ఏదైనా చెప్తే నువ్వు ఇట్లానే రియాక్ట్ అవుతావని,
రియాక్ట్ అయ్యేది పాడేముంది? జరిగింది జరిగిందని చెప్పు. నాకు రియాక్ట్ అయ్యేదే ఉందాడా? నేను రియాక్ట్ అవుతున్నా? నేను దగ్గర రియాక్ట్ అవుతున్నా అంతగా
కానీ ఏదో ఒక రోజు నీకు తెలిసిద్దిగా.
అది
అయ్యో బావా ఏం లేదు, ఇల్లు ఊరక డ్రామా చేస్తున్నారు.
ఓయ్
చెప్పే.
చెప్పు నువ్వే.
ఏమైంది?
ఏం కాదు.
చెప్పావా? గౌతమ్ రియాక్ట్ అవ్వట్లేదు.
హలో
చెప్పు.
గౌతమ్ చెప్పొద్దు పాడొద్దు, నువ్వు ఈ ఓవరక ఫ్రాంక్ కాళ్ళు నీ తెక్కల కోటమ్మా.
చీ, ప్రాంక్ అని ఎవరు చెప్పారే?
మరి గౌతమ్ నువ్వు చెప్పావైంది రియాక్ట్ అవ్వట్లేదు అంటే.
ఆహా, నువ్వు ఆల్రెడీ చెప్పావా అని అడుగుతున్నా.
ఓ
నేను నీకు ఇందాక ఫోన్ చేసి చెప్పాను కదా అని.
ఏం చెప్పా ఫోన్ చేసిందా నాకు?
నేను నీ కాదు, గౌతమ్కి ఒకటి ఇందాక చెప్పా ఫోన్ చేసి. అయితే గౌతమ్ నాది అడుగుతున్నా, గౌతమ్ నువ్వేమైనా బావకు చెప్పావా, బావ కూల్గానే మాట్లాడుతున్నాడు అంటున్నా.
కూలి మాట్లాడేది కదా, నేను వర్క్ లో ఉన్నానే తల్లి. చెప్పు ఏమైంది, ఏం జరిగింది అసలు?
తర్వాత చెప్తాలేవి, ఇప్పుడు నాకు చెప్పి తిట్టించుకునే ఓపిక లేదు, భయం వేస్తుంది.
ఇప్పుడు చెప్పు, ఏం కాదు. ఓవరక చెప్పు నువ్వు. మరి అలాంటప్పుడు నాకు చెప్పకూడదు అసలు ఇప్పుడు ఈ టైంలో ఫోన్ చేసి అయితే. అది
రేపు చెప్తాలే.
ఇప్పుడు చెప్పు, మళ్ళీ ఇది ఒక టెన్షన్ మళ్ళీ నాకు ఇక్కడ.
టెన్షన్ ఎందుకే, అంత టెన్షన్ పడే విషయం ఏం కాదులే.
సరే కొంచెం టెన్షన్ పడేదైనా కానీ ఏంది అది చెప్పు.
ఏం లేదు, నేను ఒక బిగ్ మిస్టేక్ చేసా.
అదే ఏంటి అంటున్నా, అలా పనులు ఉంటాయి హరిని, చెప్పు అది.
నీ కొత్త వాచ్ పోయిందే.
సరే చేసేదే ఉంది ఇంకా అలవాటేగా, మనం ఏం చేయగలుగుతాం ఇంకా.
ఉమ్?
సరే మరి కానీ అయితే నేను మళ్ళీ చేస్తాను నాకు వేరే కాళ్ళు వేరే వేరే ఫోన్ చేస్తాను.
ఓయ్ ఓయ్ ఓయ్,
ఏంది చెప్పు.
సారీ, అది పార్కుకి తీసుకెళ్ళినా
ఎందుకు
సెట్ చేద్దామని,
ఏం చెక్ చేద్దామని?
ఊరికే చూద్దామని.
సరే నువ్వు అలవాటేగా హరిని, నాకు ఇది కొత్త ఉంది. సరే కానీ చేసేదే ఉంది ఇంకా. 18 తారీఖు దాకా ఆడే ఉండు. 19 18 నైట్ ఎక్కామంటే 19కి ఇక్కడ ఫ్లైట్ కదా, 19 మార్నింగ్ 19 ఈవినింగ్ వెళ్దు కానీ ఇంకా. అది నేను అక్కడ గౌతమ్ బచ్చలు ఆడుకుంటాను, అవసరం 19 దాకా అక్కడే ఉండు.
ప్లీజ్. ఎందుకే?
ఎందుకు నాకు ఎందుకంటావేంది, ఎందుకంటావేంది? అది ఇప్పుడు వచ్చి ఇక్కడ మళ్ళీ ఇబ్బంది కదా, ఎందుకు అనవసరంగా?
నిజంగా రావద్దా?
నిజంగానే వద్దు, ప్రామిస్ గా వద్దు, నిజంగానే వద్దు అంటావు. ఇప్పుడు డబ్బులు ఇప్పుడు నా దగ్గర
అంటే ఏంది, వాచ్ పోగొడితే నేను రావద్దా?
పోతే పోయింది, నువ్వు చేసేదేమో వదిలేసేదాన్ని కూడా. మనం ఏం చేయగలుగుతాం? అట్ట ఎట్టు పోయింది అయినా
పార్కుకి తీసుకెళ్ళానే, పార్క్లో నేను ఎక్కడ పెట్టాను నాకు గుర్తులేదు.
అట్ట కూడా ఉండిద్దా?
ఆ,
సరే అయితే చేసేదేముంది కానీ పోతే పోయింది, మనం ఏం చేయగలుగుతాం?
ఏం చేస్తాను చెప్పు, దానికి ఎవరైనా.
అయితే వద్దని బర్మింగ్హామ్కి.
నేను వస్తే తల్లి, నేను ఇంటికి వస్తా, ఇద్దరు కలిసి ఇంటికి పోదాంపా. నేను కూడా వస్తాను ఇంటికి.
నీ వాచ్ ఏం పోలేదు, ఊరికే అన్నా.
ఓకేనా?
కానీ నేను గౌతమ్ని ప్రాంక్ చేద్దామంటే
నాకు తెలుసు నువ్వు ప్రాంకే చేస్తావు. ఇప్పుడు ఇది నువ్వు కామెడీ చేస్తావు.
మీ అమ్మాయి నువ్వు తెలిసి మాట్లాడుతున్నావా? ఓవర్.
తెలిసే మాట్లాడేదే నువ్వు ఊరక. నేను చిక్కన అనుకున్నావు, నువ్వు కొడుకు ఎట్ట మాట్లాడుతావు నా తెలియదా? నువ్వు ఎట్ట మాట్లాడేది నా తెలియదా? ఇది ఊరక. సరే, నువ్వు నేను కష్టపడుతున్నా వ్యూస్ కోసం వాటి కోసం అని చెప్పి నేను సైలెంట్ ఉన్నా.
నీ అమ్మాయి ఏంది?
ఏదో నువ్వు అప్పుడు ఫేస్బుక్ లో యూట్యూబ్ లో ఫోటోలు పెట్టుకుంటా అన్నా, అందుకే నేను కూడా కొంచెం యాక్టింగ్ చేసాను ఓవర్గా.
కామెడీ వద్దు, నువ్వు నిజంగా సీరియస్ అయ్యావు. ఇప్పుడు నేను నీకు ప్రాంక్ అని చెప్పాను కాబట్టి అబద్ధాలు ఆడు మాకు.
ఎందుకు? తప్పేం కాదు. నువ్వు తిక్కల వారాలు తిక్కల పాటలు వారాలు.
చీని అమ్మ, అసలు ఏంది ఇంత అట్టర్ ఫ్లాప్ ప్రాంక్ ఇది. అట్టర్ ఫ్లాప్ అయింది ప్రాంక్.
ఏమైంది నీ ప్రాంక్?
బావా ఫస్ట్ తిట్టాడు ఏమని, ఇక్కడికి రామాకు, నేను గౌతమ్ నెట్టకట్టు బతిలాడుకొని వాడికి రెంట్ బొండు కట్టి నాడే ఉండు, నువ్వు ఫ్లైట్ రోజు రా అది ఇది అన్నాడు. అయితే వాచ్ పోగొడితే మళ్ళీ ఇప్పుడు నేను చెప్పిన తర్వాత ప్రాంక్ అని నాకు తెలుసు, అందుకే నేను నటించానని చెబుతున్నాడు.
ఇప్పుడు నువ్వు ప్రాంక్ అయ్యావు.
అదే కదా, అట్టర్ ఫ్లాప్ ప్రాంక్ అయింది. ఇంకెందుకు వీడియో ఆపక.